హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, భూమిని ఢీకొట్టేందుకు వస్తున్న భారీ అగ్నిశకలం, ఇస్రో చీఫ్ సంచలన స్టేట్మెంట్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఓ క్రికెట్ స్టేడియం అంత పెద్దగా ఉన్న ఓ గ్రహ శకలం భూగ్రహం వైపునకు దూసుకొస్తుందని ISRO chief doctor S Somanath సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం పరిస్థితిని తాము నిరంతరం సమీక్షిస్తున్నామని అన్నారు. ఆ శకలం పేరు అపోపిస్ అని ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై తొమ్మిదిన అది భూమికి సమీపం నుంచి వెళ్లనుందని పేర్కొన్నారు. భూమికి సుమారు ముప్పై రెండు వేల కిలోమీటర్ల ఎత్తులో శకలం వెళ్తున్నట్లుగా అంచనా వేశామని తెలిపారు. భారత జియో స్టేషనరీ శాటిలైట్స్ తిరిగే కక్షకు అతి దగ్గరగా అపోపిస్ శకలం ప్రయాణించే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. ఇది ఇక దాని పరిణామం ఓ క్రికెట్ స్టేడియం అంత పరిమాణంలో ఉంటుందని సోమనాథ్ పేర్కొన్నారు. ఇస్రో అయితే ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చిందండి. ఓ గ్రహ శకలం భూమిపై అయితే వేగంగా దూసుకొస్తుందని చెప్పి అయితే తెలియజేస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.